ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మేషరాశి వారికి నేరుగా షాక్ తగిలే అవకాశం అయితే ఉన్నాయి. మరియు స్నేహితులారా, హనుమంతుడి పట్ల నిజమైన భక్తి కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సందేశం మీకోసమే. హనుమంతుడు కేవలం బలం, పరాక్రమం మాత్రమే కాదు, ఆయన భక్తికి నిస్వార్థ సేవకు ప్రతీక. ఆయన నామం పలికితే చాలు మీలోని ప్రతికూలత శక్తులు నశించిపోతాయి, కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. మీరు గనుక నిజమైన హనుమాన్ భక్తులైతే ఈ ఛానల్ ని ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో హృదయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో జై హనుమాన్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఒక్క పదం మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకువస్తుంది. మీకు తెలియకుండానే హనుమంతుడి అభ్యర్థమైన రక్షణ కవచం మీ చుట్టూ ఏర్పడుతుంది. ఆయన ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మీ జీవితంలోని ప్రతి అడుగుల్లోనూ విజయాన్ని మార్గం సుగమం చేస్తాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు నేను ఇప్పుడు చెప్పబోయే సత్యం వింటే మీ కాళ్ళ కింద భూమి కదులుతుంది మరియు ఈ రోజు మీకు నిద్ర పట్టదు. ఈ రోజు చివరి అత్యంత శక్తివంతమైన రోజు మరియు మీ జీవితంలో అతిపెద్ద చివరి నిర్ణయం జరగబోతుంది. అవును స్నేహితులారా, ఈ క్షణం నుండి ప్రారంభమయ్యే ఈ రోజు మీ అదృష్టం మిమ్మల్ని లక్షల్లోనే కాదు కోట్లల్లో ఆడేలా చేస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ అపారమైన విజయం మరియు ఈ అంతులేని సంపద మీకు లభిస్తుంది. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా ఒక రహస్య శత్రువు మీపై వేసిన భయంకరమైన చెడు బంధనం ఇప్పుడు మహాకాళి రూపంలో విచ్ఛిన్నం కాబోతుంది. మీ వైఫల్యానికి మూల కారణం మీ అదృష్టం కాదు, అది ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పేరు ఈ వీడియోలో చెప్పబడింది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. శనిదేవ్ మహారాజ్ ఆ శత్రువులకు వారి పాపాలకు కఠినమైన శిక్ష విధించే సమయం ఇదే. మరియు మీ అధిపతి గ్రహమైన అంగారకుడు మీ కోసం విజయోత్సవాన్ని ప్రకటించబోతున్నారు. కానీ మీకు లభించిన ఈ గజకేసరి రాజయోగం మరియు అంతులేని లక్ష్మీ ఆశీర్వాదం ఒక్క క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. స్నేహితులారా, మీరు ఈ వీడియోలో చెప్పిన చివరి రహస్య ఉపాయాన్ని చేయడంలో చిన్న తప్పు చేస్తే మీ జీవితం నరకం కంటే భయంకరంగా మారుతుంది. మీ భవిష్యత్తు ధనభద్రత కేవలం ఒక ఉపాయం మరియు ఒక తప్పును నివారించడంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా మీ జీవితాన్ని మార్చే రహస్య సందేశాన్ని చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో రాబోయే తుఫాన్ను మీరు శాంతపరచవచ్చు. దీనికోసం దుర్గామాత ఆశీర్వాదం మీపై ఉండడానికి ఈ వీడియోను లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో భక్తి విశ్వాసంతో జై మా దుర్గామాత, జై శనిదేవ్ అని మరియు నాపై ఉన్న అన్ని కష్టాలను నా నుంచి తొలగించు అని తప్పకుండా రాయండి. ఇలా పూర్తి విశ్వాసంతో భక్తితో ఎవరు కామెంట్ చేస్తారు వారికి ఈ రోజు ఒక పెద్ద శుభవార్త లభిస్తుంది. మరియు మేషరాశి వారికి ఈ రోజు అవకాశం మీ ముందుకు వచ్చింది. మీ ఇంట్లో బంగారు వర్షం కురవబోతుంది. ఈ క్షణం నుండి మీ పేదరికం చరిత్రను మార్చుకుంటుంది. మరియు మేషరాశి యోధులారా మరి స్నేహితులారా, ఇప్పుడు చరిత్రను సృష్టించే సమయం వచ్చింది. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న క్షణం ఈ రాత్రి నుండి ప్రారంభమవుతుంది. మీ జాతకంలో అఖండ లక్ష్మీ యోగం యొక్క మహా విస్ఫోటనం జరగబోతుంది. ఈ శక్తి ఎంత అపారమైనదంటే ఈ రోజు మీ జీవితంలో ఊహించని ఆర్థిక మార్పులు సంభవిస్తాయి. ఇది చిన్న లాభం కాదు, ఇది నేరుగా బ్రహ్మాండం నుండి మీ ఇంటికి వచ్చే బంగారం యొక్క మహాప్రవాహం. కోట్ల సంఖ్య మరియు తరతరాల సంపద మీ లక్షల రూపాయలు లభిస్తాయని మేము చెప్పడం లేదు, కానీ నేరుగా కోట్లలో ఆడే సమయం మీకు వచ్చింది. ఎందుకంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడు ఎంత అసాధారణ వేగంతో పెరుగుతుందంటే మీరు మీ సొంత కళ్లను కూడా నమ్మలేరు. పాతవి నిలిచిపోయిన డబ్బు, అకస్మాత్తుగా లభించే పెద్ద వారసత్వం లేదా వ్యాపారంలో ఒక బంగారు అవకాశం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చబోతున్నాయి. మీ సంపద మీకు మాత్రమే కాదు, మీ ఏడు తరాలకు సరిపోయేంత స్థిరంగా మరి సురక్షితంగా ఉంటుంది. గత చాలా సంవత్సరాలుగా మీ తలపై ఉన్న రుణాల భారం, రాత్రి నిద్ర లేకుండా చేసే ఆర్థిక చింత ఇప్పుడు చివరి శ్వాస తీసుకోబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు మీరు ఎంత పెద్ద అద్భుతమైన సంఘటన వలన మీ ప్రతి రుణం నుండి విముక్తి పొందుతారు. స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. ఎందుకంటే దరిద్రం మరియు కష్టాలు మీ నుండి వేల మైళ్ళ దూరంలో ఉంటాయి. ఈ అఖండ లక్ష్మీ యోగం మీ జీవితాన్ని స్థిరపరుస్తుంది. మీ ప్రయత్నాలకు ఇప్పుడు వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితమైతే లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు కోల్పోకండి. ఎందుకంటే స్నేహితులారా, శత్రువు పాపపు కుండ నిండిపోయింది. అంగారకుడు మరియు శని యొక్క చివరి మహాప్రవాహం వారిపైనే పడబోతుంది. మరి మేషరాశి స్నేహితులారా, మీ అధిపతి గ్రహమైన అంగారకుడు అగ్ని మరియు ధైర్యానికి ప్రతీక. ఇప్పుడు మీకోసం నేరుగా యుద్ధ భూమిలోకి దిగారు. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి కుట్ర కారణంగా అంగారక గ్రహానికి బ్రహ్మాండమైన కోపం వచ్చింది. మీ రక్తాన్ని, మీ ధైర్యాన్ని సవాలు చేసిన ప్రతి వ్యక్తిపై ఇప్పుడు అంగారకుడు ప్రభావం చూపబోతున్నాడు మరియు ఒక ఇనుప సుత్తితో కొట్టినట్లుగా ప్రవాహం చేయబోతున్నాడు. ఇది కేవలం గ్రహాల సాధారణ మార్పు కాదు స్నేహితులారా, ఇది మీ అదృష్టం యొక్క ఆకాశంలో అగ్ని మరియు ఇనుము యొక్క మహాసమ్మేళనం. ఇది మీ విజయానికి అడ్డుగా వచ్చే ప్రతి శక్తిని భస్మం చేస్తుంది. మరియు ఏ శత్రువు అయితే గత ఏడు సంవత్సరాలుగా మీ వెనక చెడుగా మాట్లాడి, చెడు ప్రయోగించి, మీకు మానసిక వేదన కలిగించి మిమ్మల్ని వేధించారో వారి పాపాల కుండ ఇప్పుడు నిండి పొంగి పారుతుంది. న్యాయదేవత భగవాన్ శనిదేవ్ ఇప్పుడు తక్షణమే చర్య తీసుకుంటారు. మరియు శనిదేవుడు ఒక న్యాయదండం ఎంత కఠినంగా ఉంటుందంటే శత్రువు యొక్క ధనం మరియు వ్యాపారం మాత్రమే నశించవు, కానీ అతని మానసిక స్థితి క్షీణించి పూర్తిగా డోలమానయమవుతుంది. దానితో పాటు తన ప్రతి చెడు కర్మ గురించి అతనికి తెలిసిన తీవ్ర పశ్చాత్తాపం కలుగుతుంది మరియు అతను తన పాపాలకు ప్రత్యక్షంగా శిక్ష అనుభవించవలసి ఉంటుంది. మీరు ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోరు, కానీ దైవిక న్యాయం జరుగుతున్నప్పుడు మీరు ప్రశాంతంగా చూస్తూ ఉంటారు. స్నేహితులారా, ఈ రోజు నుండి ఒక అభ్యర్థమైన రక్షణ కవచం మీ చుట్టూ ఉంటుంది. విజయోత్సవానికి ఇప్పుడు జరుపుకోండి, ఎందుకంటే మిమ్మల్ని రక్షించడానికి అంగారక గ్రహం మీ చుట్టూ ఒక అభేద్యమైన రక్షణ కవచం యొక్క గోడను నిర్మించింది. ఏ శత్రువు లేదా ఏ ప్రతికూల శక్తి కూడా మీ వైపు చూడడానికి ఇప్పుడు సహించదు, ఎందుకంటే మీపై ఉన్న అన్ని శాపాలు, దోషాలు, చెడు దృష్టి ఒక క్షణంలో ఖండించబడతాయి. మరియు స్నేహితులారా, ఇది మీ జీవితంలో అతిపెద్ద విజయ మహోత్సవం కాబోతుంది. శత్రువు అంతం మరియు మీ విజయ మహోత్సవం ఇప్పుడు మీ అదృష్టం యొక్క చివరి సత్యం కాబోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మీ అదృష్టంలో గజకేసరి మహారాజయోగం క్రియాశీలమయ్యింది. ఈ రోజు మీరు ఇప్పుడు అదృష్టానికి చక్రవర్తి కాబోతున్నారు. వందల సంవత్సరాల తరువాత వచ్చిన ఈ దైవిక సంయోగం స్నేహితులారా. కాబట్టి మేషరాశి అదృష్టవంతులారా, మీ జాతకంలో గ్రహాలు మరియు నక్షత్రాలు భూత భవిష్యత్తు అనే దైవిక సంయోగాన్ని సృష్టించాయి. ఇది కేవలం రాజయోగం కాదు, మీకోసం అధికారం మరియు సంపద యొక్క తలుపులు తెరిచే ఒక చివరి బ్రహ్మాస్త్ర యోగం. మీ జాతకంలో ఇప్పుడు గజకేసరి మహారాజ యోగం మరియు చివరిగా అరుదైన మరియు అద్భుతమైన విపరీత రాజయోగం ఏర్పడ్డాయి. మరియు గజకేసరి యొక్క శక్తి మరియు విపరీత యోగం యొక్క అద్భుతం ఎలాగంటే, ఈ గజకేసరి రాజయోగం మీకు ఏనుగు వంటి బలం, శ్రేయస్సు మరియు సంపద యొక్క స్థిరత్వాన్ని అందిస్తుంది. దీని అర్థం మీరు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైనదే అవుతుంది స్నేహితులారా, ఎందుకంటే మీ మాట మరియు ప్రవర్తనలో రాజు వంటి అసాధారణ శక్తి ఉంటుంది. ఈ యోగం మీకు కేవలం కోట్ల రూపాయలను మాత్రమే కాదు, ప్రతి కోటిపై పాలించే మానసిక సాధన సామర్థ్యాన్ని ఇస్తుంది. దానితో పాటు విపరీత రాజయోగం అంటే అదృష్టం యొక్క అతిపెద్ద అద్భుతం. మీ జీవితంలో ఏ సమస్యలు అయితే మీకు ఎక్కువ ఇబ్బంది కలిగించాయో, ఏ రుణాలు, ఏ అవమానాలు అయితే మీపై రుద్దబడ్డాయో అవే ఇప్పుడు తిరిగి మీకోసం అతిపెద్ద ధన లాభాన్ని తీసుకురాబోతున్నాయి. మీ అతిపెద్ద నష్టం కూడా ఇప్పుడు అపారమైన లాభంగా మారబోతుంది. కాబట్టి మీ జీవితం ఇప్పుడు సింహాసనంపై నుండి నడుస్తుంది. ఈ రాజయోగాల సమిష్టి శక్తి వల్ల ఇప్పుడు మీరు ఒక సాధారణ వ్యక్తి కాదు, మీ రంగంలో చివరి అధిపతిగా గుర్తించబడతారు. సమాజంలో మీకు అంత అద్భుతమైన గౌరవం లభిస్తుంది. స్నేహితులారా, మీ శత్రువులు మరియు విమర్శకులు ఇప్పుడు మీ విజయోత్సవానికి మాత్రమే జరుపుకుంటూ ఉంటారు. మీ జీవితం ఇప్పుడు పోరాటాల మార్గం నుండి నేరుగా సింహాసనంపై అధిష్ఠించబడుతుంది. ఈ దైవిక సమయం మళ్లీ రాదు. ఈ రాజయోగం యొక్క శక్తిని అనుభవించండి మరియు మీ జీవిత చరిత్రను మీ సొంత చేతులతో రాయండి. మరియు మేషరాశి వారికి ఇప్పుడు నేను ఒక రహస్యాన్ని వెల్లడించబోతున్నాను. ఇది వినగానే ఈ రోజు మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. ఎందుకంటే ఏడు సంవత్సరాలుగా ఈ దుఃఖం యొక్క చివరి సత్యం బయటపడింది. మీ అదృష్టం కాదు, ఇది మీ విజయానికి మరణం. మేషరాశి వ్యక్తులు ఏ వైఫల్యం, ఆర్థిక రక్తస్రావం మరియు కుటుంబ అశాంతిని గత ఏడు సంవత్సరాలుగా సహించారో దాని మూల కారణం కేవలం చెడు అదృష్టం కాదు. ఇది అతిపెద్ద రహస్యం ఈ రోజు బయటపడబోతుంది. ఆ కాలం పితృదోషం మరియు ఒక శక్తివంతమైన రహస్య శత్రువు మీ కులదేవతలపై వేసిన విషపూరిత చెడు బంధనం యొక్క కాలం. మీ ఇంట్లోని సానుకూల శక్తి మరియు అదృష్టం యొక్క రేఖ ఒక చీకటి రాత్రి యొక్క ప్రయోగంతో బంధించబడ్డాయి. అందుకే మీరు ఎంత కష్టపడినా మీ పని చివరి దశలో ఆగిపోయింది, డబ్బు రాలేదు మరియు కుటుంబ శాంతి భంగమయ్యింది. మరియు స్నేహితులారా, ఈ కుట్రపూరిత శత్రువు మిమ్మల్ని ఆర్థికంగా మాత్రమే బలహీనపరచలేదు, కానీ మీ ఆరోగ్యంపై కూడా దాడి చేశాడు. మీపై ఉన్న ఈ రహస్య దోషం అంటే మీ విజయ మార్గంలో ఒక అదృశ్య గోడ ఉండేది. ఇది మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని కూడా మీ వరకు చేరనివ్వలేదు మరియు కులదేవతలను వారి స్థలం నుండి బంధించి ఉంచింది. ఈ శాపం ఒక తరం నుండి మరొక తరానికి వెళ్తుంది స్నేహితులారా. కానీ ఇప్పుడు ఆ విషపూరిత గొలుసును తెంచే సమయం వచ్చింది. ఈ నవరాత్రి చివరి ప్రవాహంలో మహాకాళి మరియు శనిదేవ్ మహారాజ్ ఈ దోషం మరియు బంధనాన్ని తెంచడానికి ఒక చివరి నిర్ణయం తీసుకున్నారు. మీ జీవితంలో ఈ అతిపెద్ద అడ్డంకి ఇప్పుడు నశించిపోతుంది. దానితో పాటు ఈ చివరి సత్యాన్ని అంగీకరించి మీరు ఇప్పుడు ఆ రహస్య ఉపాయాన్ని పూర్తి చేయాలి. ఇది మీ కులదేవతలను విముక్తి చేస్తుంది మరియు మీ అదృష్టం యొక్క కొత్త మరియు తేజవంతమైన ప్రారంభాన్ని చేస్తుంది. మీతో వచ్చిన దురదృష్టం ఇప్పుడు అంతం కాబోతుంది స్నేహితులారా. ఎందుకంటే మేషరాశి వారికి ఈ రోజు ఒక దైవిక శక్తి అత్యున్నత స్థాయిలో ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ ఇంట్లో ఈ ఉపాయాన్ని చేయకపోతే ఈ అవకాశం మళ్ళీ వంద సంవత్సరాల తర్వాత లభిస్తుంది. ఎందుకంటే ఈ ఉపాయం మీ అదృష్ట రేఖల్లోని అన్ని అడ్డంకులను తొలగిస్తుంది, మీ ధన ప్రవాహ మార్గాన్ని రాకెట్ వేగంతో తెరుస్తుంది. దీని ఫలితంగా మీ జీవితంలో సానుకూల మార్పులు ఒక్క క్షణంలోనే తెలిసిపోతాయి. మీ దుఃఖాలు దూరం అవుతాయి మరియు మీపై ఉన్న టెన్షన్ తగ్గుతుంది. కాబట్టి ఈ ఉపాయాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మేషరాశి వారికి యమరాజు తలుపు మూసివేయబడుతుంది మరియు మహాకాళి యొక్క అభ్యర్థమైన అమర కవచం క్రియాశీలమయ్యింది. ఎందుకంటే మీ అదృష్టం కోసం గ్రహదోషం మరియు కాలదోషం యుద్ధం జరగబోతుంది. మేషరాశి అదృష్టవంతులారా, మీ వెనక నిలబడిన శక్తి కేవలం సంరక్షకుడు మాత్రమే కాదు, మీపై వచ్చిన ప్రతి గ్రహ దోషం, ప్రతి వినాశకరమైన భవిష్యవాణి, ప్రతి కాలరాత్రి కష్టం ఒక సాక్షాత్తు మహాకాళి యొక్క సొంత రూపం. ఆమె స్వయంగా పోరాడుతుంది. మీ జాతకంలోని గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మృత్యువు యొక్క కష్టం మీకు చాలా దగ్గరగా ఉండేది స్నేహితులారా. అదే సమయంలో మహాకాళి మీ అదృష్టం యొక్క రేఖపై తన త్రిశూలాన్ని ఉంచి మీ ప్రాణాన్ని కాపాడింది. అవును మిత్రులారా, మీరు అనుభవించిన పెద్ద ప్రమాదాలు, ఊహించని రోగాలు మరియు శత్రువు చేసిన ప్రాణాంతక చెడు ప్రయోగాలు ఈ అన్నిటి నుండి మీరు బయటపడ్డారు. ఎందుకంటే మీ ఆత్మను అమ్ముకోవడానికి మహాశక్తి ఆదిశక్తి నిరాకరించింది. మేషరాశి వారికి మహాశక్తి యొక్క ఆత్మ త్యాగం దైవిక రక్షణను అందిస్తుంది. ఈ శక్తి యొక్క ఆశీర్వాదం ఎంత లోతైనదంటే మీకు వచ్చిన అన్ని కష్టాలు, మీ ఆర్థిక నష్టం, మీ మానసిక దుఃఖం, ఈ అన్నిటినీ కొంతవరకు దేవి స్వయంగా తనపై తీసుకుంది. తద్వారా మీకు పెద్ద నష్టం జరగకుండా నివారింపబడింది. ఇప్పుడు ఈ నవరాత్రి చివరి ప్రవాహంలో ఆమె మీతో ఒక అభ్యర్థమైన రక్షణ కవచాన్ని స్థాపించింది, శత్రువు యొక్క దృష్టిని మార్చడానికి. ఎందుకంటే మీపై చెడు దృష్టి వేసిన వారి కళ్ళు ఇప్పుడు వారి పాపంతో కాలిపోతాయి. దానితో పాటు ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. స్నేహితులారా, మీ ఇంట్లో ఉన్న లేదా మీ ఆలోచనపై వచ్చిన ప్రతి ప్రతికూల శక్తి, ప్రతి చెడు శక్తి ఈ కవచాన్ని తాకడానికి ప్రయత్నిస్తే భస్మమైపోతుంది. దానితో పాటు స్నేహితులారా, ఈ శక్తి మీకు అసాధారణ అంతర్జ్ఞానాన్ని ఇస్తుంది. దీనివల్ల మీరు ప్రతి ప్రమాదాన్ని రాకముందే గుర్తించగలుగుతారు. నిర్భయంగా ఉండండి, ఎందుకంటే భయానికి కారణం అంతమయ్యింది. మీపై ఇప్పుడు ఏ రకమైన దైవిక శిక్ష లేదు, మానవ ప్రమాదం లేదు. మీ కాలం కేవలం విజయం, సంపద మరియు శాంతి యొక్క కాలం. భయం యొక్క బంధాలను తెంచివేయండి. మీ వెనక శక్తి రూపంలో ఉన్నప్పుడు మీకు దేని గురించి చింత ఉండదు. మీ అభ్యర్థమైన రక్షణను అనుభవించండి మరియు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఈ ప్రపంచాన్ని జీవించడం ప్రారంభించండి. ఎందుకంటే మీ జీవితం ఇప్పుడు ఆమె కృపతో అమరం కాబోతుంది. మరియు స్నేహితులారా, మీరు ఎప్పుడు ఇతరుల పట్ల దయ, కరుణతో వ్యవహరించారు. నిస్వార్థంగా వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుండి వారి కష్టాలలో తోడుగా నిలబడ్డారు. మీ సహాయం అందుకున్న వారు ఎంతో మంది ఉన్నారు. వారి కష్ట సమయంలో మీరు వారికి అండగా నిలిచారు. అయితే కొన్నిసార్లు ఈ ప్రపంచం చాలా క్రూరంగా ఉంటుంది. మీరు ఎవరికి అయితే మనస్ఫూర్తిగా స్వార్థం లేకుండా సహాయం చేశారో వారే మీకు అన్యాయం చేస్తారు. మీపై అపనిందలు వేశారు. మీరు చేసిన మేలును మరిచి మీ పతనానికి కారణం కావాలని ప్రయత్నిస్తున్నారు. మీరు అనుభవించిన ఈ అన్యాయం, మానసిక వేదన ఇప్పుడు అంతం కాబోతుంది. మీరు ఇతరుల కోసం చూపించిన దయ, నిస్వార్థ ప్రేమకు ఇప్పుడు దైవమే మీకు అండగా నిలుస్తుంది. మీ నిస్వార్థ స్వభావం మరియు మీరు ఎదుర్కొన్న అన్యాయానికి దైవమే స్వయంగా తగిన న్యాయం చేస్తుంది. మీ గొప్ప మనసుకు తగిన ప్రతిఫలం ఇప్పుడు లభించబోతుంది. ఇకపై జీవితంలో ఎటువంటి అన్యాయం జరగదు. ఎందుకంటే ఆ పరమశక్తి మీ రక్షణ కవచంలా నిలుస్తుంది కాబట్టి మీ జీవితంలోకి కేవలం శుభాలు మాత్రమే ప్రవేశింపజేస్తుంది. మరియు స్నేహితులారా, మీ కుటుంబ శాంతి మరియు ఆర్థిక సమస్య నుండి ఉపశమనం కోసం ఒక శక్తివంతమైన ఉపాయం చెప్పబోతున్నాము. మీరు మీ ఇంట్లో లేదా మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, కుటుంబ అశాంతి మరియు ప్రతికూల శక్తుల ప్రభావం నుండి బయటపడడానికి ఈ ఉపాయం చాలా ఉపయోగపడుతుంది. మీరు ఉపాయాన్ని నవరాత్రి చివరి రోజున లేదా ఏదైనా శుక్రవారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య చేయవచ్చు. మరియు అవి ఏమిటి అంటే, ఒక నిమ్మకాయను తీసుకొని దానిని నాలుగు భాగాలుగా కత్తిరించి ఈ నాలుగు భాగాలను ఒక గిన్నెలో ఉంచండి. మరియు ఈ నిమ్మకాయ భాగాలపై కొద్దిగా పసుపు మరియు కుంకుమ జల్లండి. అలాగే ఒక చిన్న మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మరియు స్నేహితులారా, ఇలా చేసిన తరువాత, దీపం వెలిగించిన తరువాత మీ మనసులో మీ కులదేవతను లేదా దుర్గామాతను ప్రార్థిస్తూ నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా మంత్రాన్ని జపించిన తరువాత మీరు కత్తిరించిన నిమ్మకాయ భాగాలను ఆ దీపంపై వేడి చేయండి. ఇలా చేయడం ద్వారా నిమ్మకాయ ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. ఈ నిమ్మకాయ భాగాలను మీ ఇంటి వెలుపల ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ ఉపాయం చేయడం ద్వారా మీ ఇంటిలోని ప్రతికూల శక్తులు నశించిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది మరియు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇది మీ అదృష్టాన్ని పెంచి మీ జీవితంలో సానుకూల మార్పులను కూడా తీసుకువస్తుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గా మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.